హాయ్ అండి. Welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేను మీ మిస్సమ్మ. ఈరోజు 30, 35 ఏజ్‌లో ఉన్న లేడీస్‌లో చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి. హెల్త్ ఇష్యూస్ అని కాదు. మెంటల్‌గా వాళ్ళు పాపం పెళ్ళయ్యాక పిల్లలు, ఫ్యామిలీ, హస్బెండ్, అత్తామామలు, ఆడపడుచులు అని ఇలా అందరి రెస్పాన్సిబిలిటీస్ వాళ్ళు తీసుకొని, వాళ్ళ గురించి వాళ్ళకి ఆలోచించుకునే తీరిక కూడా ఉండదండి. నిజంగా చెప్తున్నా. చాలామంది లేడీస్‌లో, చాలామంది ఫ్యామిలీస్‌లో ఇవి జరుగుతూ ఉంటాయి. అసలెందుకు ఇంత అంటే మనమే ఎందుకు ఇవన్నీ చేయాలి అనే క్వెషన్ కూడా ఒక్కొక్కసారి వస్తది. ఆ ఫ్రస్ట్రేషన్‌తో మనం ఎవరికీ చెప్పుకోలేము. ఎప్పుడు ఏడుస్తూ ఉంటాం, బాధగా ఉంటాం, డల్‌గా ఉంటాం. దానివల్ల నిద్ర ఉండదు. హెల్త్ అప్‌సెట్ అవుతది. స్ట్రెస్‌గా ఫీల్ అవుతాం. మన కష్టాలు, మన ప్రాబ్లమ్స్, మన బాధలు ఎవరితో చెప్పుకోవాలో కూడా అర్థం కాదు. ఎవరు అర్థం చేసుకుంటారో కూడా తెలీదు. లోలోపల కుమిలిపోతా ఉంటాము. అసలు ఇలాంటప్పుడు ఒక హస్బెండ్ సపోర్ట్ మనకుందనుకోండి, ఏదైనా చేయొచ్చండి. ఇంట్లో అత్తమామల సపోర్ట్ లేకపోయినా, పిల్లలు మనల్ని విసిగించినా, బయట జాబ్ ఇష్యూస్ గానీ, వర్క్ స్ట్రెస్ గానీ, ఇంట్లో ఎంత పనైనా రోజంతా చేసేస్తామండి. ఇంటికొచ్చాక హస్బెండ్ మనతో నాలుగు ముక్కలు మంచిగా మాట్లాడితే చాలు. చాలా ప్రశాంతంగా ఉంటది. చాలా ఎనర్జిటిక్‌గా ఉంటాం. అంటే మన కష్టాలన్నీ మర్చిపోతాం. అలా ఉంటారండి లేడీస్. అది అర్థం చేసుకోకుండా చాలామంది నెగ్లెక్ట్ చేస్తూ ఉంటారు.